యాక్సియం-4 మిషన్ కోసం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ గ్రూప్ కెప్టెన్ Subhanshu Sukla ఎంపికయ్యారు. అసలు ఎవరైనా, ఏంటి మిషన్ అనుకుంటున్నారా? ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఏర్పడి దాదాపు 25 సంవత్సరాలు అవుతోంది. అయితే ఒక ఇండియన్ అక్కడకు వెళ్లడం ఇదే మొదటిసారి. దీనికి ముందు భారతీయ సంతతికి చెందిన సునీత విలియమ్స్ వెళ్ళినప్పటికీ ఆమె అమెరికాకు చెందిన నాసా వ్యోమగామిగా ఉన్నారు. ఇప్పుడు శుభాంశు శుక్లా ISSలో అడుగు పెట్టబోతున్న తొలి భారతీయుడిగా చరిత్ర సృష్టించనున్నారు. 1984లో రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత Subhanshu Sukla రెండో భారతీయ వ్యోమగామిగా ఈ ఘనత సాధించనున్నారు. శుభాంశు శుక్లా ఈ మిషన్లో పైలట్గా కీలక బాధ్యతలు నిర్వహించబోతున్నారు. యాక్సియం-4 మిషన్ కోసం ISSలో 14 రోజుల పాటు ఉంటారు. యాక్సియం-4 మిషన్లో SpaceX Dragon spaceship, Falcon 9 రాకెట్ను ఉపయోగిస్తున్నారు. దీని ద్వారా శుభాంశు శుక్లా స్పేస్ క్రాఫ్ట్ నియంత్రణ, డాకింగ్, ఇతర కీలక అంశాల్లో అనుభవం పొందుతారు. ఈ స్కిల్స్ గగన్యాన్ మిషన్లో HLVM-3 రాకెట్ను ఉపయోగించే సమయంలో ఉపయోగపడతాయి. అలాగే ఈ మిషన్లో నిర్వహించే 60 సైంటిఫిక్ స్టడీస్, ముఖ్యంగా భారత సంస్థలు డెవలప్ చేసిన 7 ప్రయోగాలు గగన్యాన్ మిషన్కు సంబంధించిన సాంకేతిక, శాస్త్రీయ జ్ఞానాన్ని పెంచుతాయి. ఇవి భవిష్యత్ మానవ అంతరిక్ష యాత్రలకు కీలక డేటాను అందిస్తాయి. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో, అమెరికా అంతరిక్ష సంస్థ నాసా మధ్య జరిగిన సహకార ఒప్పందం కారణంగా భారత వ్యోమగాములకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అనుభవం సంపాదించే అవకాశం ఈ మిషన్ ద్వారా వచ్చింది. అలాగే 2027లో షెడ్యూల్ చేయబడిన గగన్యాన్ మిషన్కు ఈ అనుభవం ఒక బలమైన పునాదిని ఏర్పాటు చేస్తోంది. 2035 నాటికి అంతరిక్ష కేంద్రం ఏర్పాటు, 2040 నాటికి చంద్రుడిపైకి ఆస్ట్రోనాట్ను పంపడం వంటి భారతదేశ లాంగ్ టర్మ్ లక్ష్యాలకు ఇది ఉపయోగపడుతోంది. ఇక 39 ఏళ్ల శుభాంశు శుక్లాను ఎంపిక చేయడానికి వెనుక కొన్ని కారణాలు కూడా లేకపోలేదు. గగన్యాన్ మిషన్ కోసం 2024లో ఎంపికైన నలుగురు వ్యోమగాములలో Subhanshu Sukla ఒకరు. Subhanshu Sukla భారత వాయుసేనలో గ్రూప్ కెప్టెన్గా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న పైలట్. ఈ మిషన్ కోసం ఆయన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోస్పేస్ మెడిసిన్లో ట్రైనింగ్ తీసుకున్నారు. ఇక ఈ యాక్సియం మిషన్ 4 అంతరిక్ష యాత్రలకు అవసరమైన శారీరక, మానసిక, సాంకేతిక నైపుణ్యాలను అందిస్తోంది.